గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ అనేక అనేక దాసోహములతో జై శ్రీమన్నారాయణ భాగవత గోష్ఠికి స్వాగతం. మనము ఇప్పుడు నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ఆరవ సూత్రం ఏంటంటే, యజ్ఞాత్వా మత్తో భవతి స్తబ్దో భవతి ఆత్మా రామో భవతి. ఆ పరమ ప్రేమ స్వరూపమైన భక్తిని తెలుసుకుని మానవుడు ఉన్మత్తుడగును, స్తబ్దుడు అనగా శాంతుడగును, ఆత్మారాముడగును. భగవద్భక్తుడు నిరంతరము ప్రేమావేశ పారవస్యమునందు మునిగి ఉండి రేయనక పవలనక తన స్వామి గుణములను గానము చేయుచు ఆలకించుచు చింతనము చేయుచు కాలము బుచ్చుచుండును. ఇతనికి ఇతరములైన బాహ్య విషయముల స్ఫురణ అయినా ఉండదు. లోకములో ఒక పిచ్చివాడు ఎట్లు ప్రలపించుచుండునో అట్లే ప్రేమోన్మత్తుడైన భక్తుడు కూడా తన స్వామి చర్చయందు లీనుడై ఉండును. ఎందుకంటే అట్లు ఉండుటయే అతనికి మనస్సుకు రుచించును. భక్తిలో మునిగిపోయి ఉన్న అనన్య భక్తుడి లక్షణం ఎలా ఉంటుందో నారద మహర్షి వారు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, పరమాత్మ భక్తుడు ఎప్పుడు కూడా ప్రేమావేశ పారవస్యంలో ఉంటాడట. ఎప్పుడూ పరమాత్మను ప్రేమించడం, అన్కండిషనల్ లవ్. ఏ కారణం చేత పరమాత్మను ప్రేమిస్తున్నావు అంటే కారణం ఏమీ లేదు, నా స్వామి కాబట్టి నేను ప్రేమిస్తున్నా, అంతవరకే. నిరంతరము రేయనక పగలనక నిద్రలో కూడా గుర్తొచ్చినప్పుడు తన స్వామి నామము కీర్తించడం, తన స్వామి గుణములు లీలలు గానము చేయడము. ప్రపంచము చూసి వీళ్ళకి పిచ్చేమో అనుకుంటుందన్నమాట. అలా అనుకునే వాళ్ళే పిచ్చివాళ్ళు, వెర్రివాళ్ళు. భౌతికమైన విషయవాసనలు మోహమాయలో నిరంతరం పడిపోయి ఏదో కళ్ళ ముందు ఎండమావుల్లో నీరు కనపడుతున్నట్లుగా ఏవేవో కనపడుతూ ఉంటే అవన్నీ భ్రమ అని తెలియక అవన్నీ పొందాలని, పొందలేకపోయామని, ఇంకెవరో పొంది ఆనందిస్తున్నారని, ఆనందం తమకు దక్కలేదని నిరంతరము ఏడుపులు ఏడుచుకుంటూ ఉంటారు. వాడిని పొందగోరి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాడిని పొందడం కోసమే భగవంతుడికి దండం పెడతారు. అలాంటి పిచ్చి వాళ్ళకి భగవద్భక్తుడు పిచ్చివాడిలాగా కనపడతాడు. వాస్తవానికి ఎవరు పిచ్చివాళ్ళు అంటే ఆ భౌతికమైన విషయాలు నిరంతరము మునిగి ఉండే సంసారాలు ఎవరైతే ఉంటారో వాళ్ళే పిచ్చివాళ్ళు. భగవద్భక్తుడు ఎప్పుడూ పిచ్చివాడు కాదు. భగవద్భక్తుడు కళ్ళ ముందు వంద రకాల ఆకర్షణలు, భౌతిక భోగాలు, సుఖాలు, వస్తువులు, విలాసాలు కనబడుతూ ఉన్నా కూడా ఇతడు మతి పరమాత్మ పట్ల ఉంటుందట. ఇతడి హృదయంలో ఆ పరమాత్మ మూర్తి అంటే ఆ స్వామి స్వరూపం నెలకొని ఉంటుందట. కళ్ళు తెరిచి కూడా కళ్ళు మూసి కూడా ఆ స్వామినే ఊహించుకుంటూ, ఆ స్వామినే స్మరించుకుంటూ, స్వామి రూపాన్ని తాను చూస్తున్నట్లుగా ఊహించుకుంటూ ఎప్పుడో ఒక విధమైన ఉన్మత్తతతో భక్తి అనే ఒక ఆ భావనలో ఉంటాడట.
కాబట్టి భక్తుడు ప్రేమావేశ పారవశ్యంలో నిరంతరము మునిగిపోయి ఉండి రేయనక పగలనక పరమాత్ముణ్ణే స్మరించుకుంటూ కలవరించుకుంటూ ప్రేమించుకుంటూ ఉండాడట. భగవంతుడి గురించి ఆలోచించడము, స్వామిని ప్రేమించడము, స్వామిని స్మరించుకోవడము, లేదంటే ఇంకెవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా పరమాత్మ విషయమే చెప్పాలి. అది తప్ప ఇతరాత్రమైనది ఏది కూడా వినాల్సి వచ్చినా తనకు అసలు రుచించదట. అది భాగవతుడి లేదా భగవద్భక్తుని యొక్క లక్షణం అనేసి నారద మహర్షి వారు చెప్తున్నారు. ఇంకా భాగవతంలో ఏముంటుందంటే, భక్తుడైన వాడు చక్రహస్తుడైన భగవానుని కళ్యాణ కారకములు లోక ప్రసిద్ధములు అయిన జన్మములను కర్మములను ఆలకించుచు తదనుసారముగా పేర్కొనబడిన నామములను సిగ్గు వీడి బిగ్గరగా గానము చేయుచు లోకమునందు ఆసక్తి లేనివాడై చరించుచూ ఉండును. తన్మూలమైన అతనిలో తన స్వామిపై గాఢమైన ప్రేమ నిలుచును. ఆ ప్రేమ కారణంగా అతడు ద్రవీభూత చిత్తుడై ఉన్మత్తుడగును. ఆ దశలో అతడు ఒకప్పుడు కిలకిలా నవ్వును, ఒకప్పుడు ఏడ్చును, ఒకప్పుడు అరచును, ఒకప్పుడు బిగ్గరగా గానము చేయును, ఒకప్పుడు నృత్యము చేయును. ఈ విధంగా ప్రవర్తిల్లుచు ఆ ప్రేమీ భక్తుడు ఆనందభరితుడై ఒకప్పుడు మౌనము వహించి శాంతముగా కూర్చుండిపోవును. ఈ స్తబ్దత్వము అతడు పూర్ణ కాముడని చెప్పక చెప్పుచూ ఉండును. స్వామి యొక్క మూర్తి హృదయములో ప్రకటమగుటచే తడవుగా అతడు ఆ రూప మాధుర్యమును గ్రోలుచు ఆనందమగ్నుడై ధ్యానమగ్నత చెందును. ఈ విషయం భాగవతంలో ఉంటుంది. ఈ భక్తుడి హృదయం ఎప్పుడు కూడా పరమాత్మ గుణగణాలని ఆలకించాలని, కీర్తించాలని ఎవరన్నా చెబుతూ ఉంటే ఆ గోష్ఠిలో పాల్గొని వింటూ ఉండాలని, అలాగే ఏమాత్రం సిగ్గుపడకుండా బీడియపడకుండా భగవంతుడి నామము బిగ్గరగా కీర్తించాలని, స్మరించుకోవాలని, ఆనందంతో పరమాత్మను స్మరించుకుంటూ నృత్యం చేయాలని, ఈ విధంగా లోకము ఎందు ఆసక్తి లేనివాడై సంచరించుచూ ఉండరు. అంటే బయట రకరకాల విలాసాలు, వస్తువులు, భౌతికమైన భోగాలు అనుభవించడానికి ఎన్నో ఉన్నా వాటి మీదకు మనసు పోకుండా ఈ భక్తుడు నిరంతరము తనకు పరమ ప్రియమైన ప్రియతమ దైవమైన పరమాత్మని ఎందే దృష్టి ఉంచి ఆ పరమాత్మ లీలలను, కర్మలను, గుణములను ఎప్పుడూ స్మరించుకుంటూ అలా స్మరించుకునే వారి గోష్ఠితోటే అంటే భాగవత గోష్ఠితోటే చేరి ఉండి బయట విషయాలు పట్టకుండా పరమాత్మ నామాన్ని ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఒక్కోసారి ఉన్మత్తతతో ఉంటాడట. చూసే వాళ్ళకి ఇతడేమన్నా పిచ్చివాడా ఏమిటి అనిపిస్తూ ఉంటుందట. సిగ్గుపడకుండా బిగ్గరగా ఎప్పుడు కృష్ణ గోవింద నారాయణ అని పరమాత్మ నామాలు స్మరించుకుంటూ ఉంటాడు. కొందరు ఉంటారు గోవిందానం అంటే సిగ్గుపడతారు, రామనామం చెప్పు అంటే సిగ్గుపడతారు. మరి సిగ్గెందుకో అర్థం కాదు. తిరుమల క్యూ లైన్లో వెళ్తూ ఉంటారు, గోవిందా గోవిందా అంటూ ఉంటారు. కొందరికి గోవిందా అనాలంటే సిగ్గు, అనాలనిపించదు. ఉన్నారండి అలాంటి వాళ్ళు. భగవన్నామం చెప్పడానికి సిగ్గేమిటి అంటే సిగ్గు అనిపిస్తూ ఉంటుంది. మరి నోటి నుండి రకరకాల పరుష పదాలు మాట్లాడుతూ ఉంటాం, కఠినమైన పదాలు మాట్లాడుతూ ఉంటారు, పక్కన వాళ్ళని దూషిస్తూ ఉంటాం, తవ్వులు పెట్టుకుంటూ ఉంటాం ఇంట్లో. వీటికి వేటికి సిగ్గు అనిపించదు. భగవన్నామం చెప్పాలి, సిగ్గు అనిపిస్తుంది. ఒక ప్రార్థనా శ్లోకం పాడాలి, సిగ్గు అనిపిస్తుంది. ఒక కీర్తన పాడాలి, సిగ్గు అనిపిస్తుంది. ఇంకొందరు ఉంటారు పాపము, బొట్టు పెట్టుకోవాలంటే సిగ్గు, కాస్త బొట్టు పెద్దది పెట్టుకోవాలనుకుంటే ఇంకా సిగ్గు. అబ్బే పెద్ద బొట్టు ఏం బాగుంటుందండి, బిట్టుగా ఉంటుంది, చిన్నది పెట్టుకోవాలి, నైస్గా పెట్టుకోవాలి, కనిపించి కనిపించకుండా పెట్టుకోవాలి అంటే బొట్టు పెట్టుకోవాలనుకుంటే సిగ్గు అనిపిస్తుంది. కానీ భక్తునికి ఏమీ సిగ్గు అనిపించవు. పరమాత్మకి అనుగుణముగా పరమాత్మకు నచ్చినట్లుగా నడుచుకునే విషయంలో భక్తుడు ఎక్కడ రాజీ పడడు, సిగ్గుపడడు. అలాంటి భక్తుడి కట పరమాత్మ ఎడ గాఢమైన ప్రేమ నిలిచి ఉంటుంది. విశేషమైన ప్రేమ ఉంటుందట భక్తుడి హృదయంలో భగవంతుడి గురించి. ఆ ప్రేమ కారణంగా అతడు ద్రవీభూత చిత్తుడై ఉన్మత్తుడగును. ఒక్కోసారి ఏ స్వామి సంకీర్తన చేస్తూ ఉంటానో, ఆలయంలో స్వామిని దర్శిస్తేనో, పూజ చేస్తూ ఉంటానో తెలియకుండానే ఆ ప్రేమ, పరమాత్మ పట్ల ఉన్న ప్రేమ కరిగి అదే బయటకి ఆనంద బాష్పాల రూపంలో అలా ఏడుపు రూపంలో వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఏం చేస్తున్నా కూడా అర్థం కానీ చుట్టూ జనాలు చూస్తున్నారో లేదో అనే విషయం కూడా పట్టించుకొని ఒక విధమైన ఉన్మత్త స్థితికి భక్తుడు తనకు ప్రేమైన భగవానుడి మూర్తిని దర్శించినప్పుడు ఆ స్థితిలోకి వెళతాడు. అలాగే ఒక్కోసారి పరమాత్మను చూసి తనకు తెలియకుండానే కిలకిలాన అవుతాడు, తన స్నేహితుడిని చూసినట్టు, ప్రేమైన వాడిని చూసినట్లు చూసి. అలాగే ఒక్కోసారి బిగ్గరగా మాట్లాడతాడు పరమాత్మతోటే. ఏమాత్రము సిగ్గు సంకోచం బిడియం లేకుండా ఆనందంగా, శరీరం కాదు నర్తిస్తుంది నా ఆత్మ అన్నంత ఆనందంగా ఒళ్ళు మర్చిపోయి భగవంతుడిని గుణ గణాలు గానం చేస్తూ నర్తిస్తూ ఉంటారు పరమాత్మ భక్తులు. అలాగే పరమాత్మను మౌనంగా ఉండి ధ్యానిస్తూ ఉంటారు, అత్యంత శాంతంగా ఉంటారు, పరమాత్మను హృదయంలో మనసులో నిలుపుకొని ఉంటారు. ఆ స్వామి యొక్క మూర్తి అంటే రూపం ఎప్పుడైతే వీరికి ఎప్పుడు మనసు కల గోచరిస్తూ గుర్తిస్తూ వాళ్ళు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు, స్మరించుకుంటూ ఉంటారు. వెంటనే ఇక ఆ రూపం గుర్తొచ్చి ధ్యానావస్థలోకి వెళ్ళిపోయి ఆ పరమాత్మ రూపాన్ని గుర్తెచ్చుకుంటూ తద్రూపము గ్రొలుచు ఆనందమగ్నుడై ధ్యానమగ్నత చెందును. ధ్యానం అంటే భక్తుడి కథే, పరమాత్మ రూపాన్ని స్మరించుకోవడం. మేను మరచిపోయి మయమరచిపోయి మన మనిషి ఇక్కడ ఉంటుంది, మనసు ఏ బృందావనంలోనే ఉంటుంది. మనిషి ఎక్కడ ఉంటాడు, మనసు ఏ ద్వారకలోనో వెళ్ళి ఉంటుంది. మనిషి ఎక్కడ ఉంటాడు, మనసు మాత్రం పోయి తిరుమల ఆనంద నిలయంలో స్వామివారి ముందు ప్రకటమై ఉంటాడు అనమాట. మనసు అక్కడ ఉంటుంది.
అంటే ఏమంటే తన స్వామిని ఎప్పుడు కూడా ఊహించుకుంటూ స్మరించుకుంటూ ఎప్పుడు స్వామి ఎక్కడున్నాడో అక్కడికి ఈ మనసు అనే తుమ్మెద వెళ్ళి అక్కడ వాలుతూ ఉంటుంది. శరీరమేమో ఇక్కడ ఉంటుంది, మనస్సు ఏమో స్వామి దగ్గరికి పోయి ఉంటుంది అనమాట. కారణం ఏంటంటే ఒక్కటే, ఈ భక్తుడికి భగవంతుడు ఎట్లా ఉన్నా పరమ ప్రేమ. అట్టి భక్తుని ఎందు ఇతరముల పరిజ్ఞానం ఇసుమంతయు ఉండదు. ఇక రెండో విషయం ఏమీ భక్తుడికి పట్టదు. ఇదే ప్రేమాద్వైత స్థితి, ఇదిరే రసాద్వైత స్థితి. ఇట్లు ప్రేతముని తోడ ఏకత్వమును పొందిన భక్తునకు ఆ స్వామి కంటే భిన్నముగా సత్వము ఏదియూ ఉండదు, అది తొలగిపోవును. తనకు అత్యంత ప్రేమైన ఆ స్వామి ఆ స్వామి సన్నిధిని చేరాలని భక్తుడు ఎప్పుడూ కోరుకుంటాడు. స్వామి సన్నిధిలోనే ఉండాలని భక్తుడు ఎప్పుడూ కోరుకుంటాడు. ఆ స్వామి సన్నిధానం విడిచి ఇతరమైన దేని దగ్గరికి వెళ్ళాలని చేరాలని ఆలోచనలు కానీ ఏమి కూడా పరమాత్మ పరమ భక్తుడికి ఉండనే ఉండవు. ప్రేమాద్వైత స్థితి లేదా రసాద్వైత స్థితి అంటే అదే, పరమాత్మతో ప్రేమలో పడి ఒక నాయకి లేదా గోపిక అనుకోండి, తన నాయకుడిని లేదా కృష్ణుడిని ఏ విధంగా ప్రేమిస్తూ ఉంటుందో, నిరంతరం కలవరిస్తూ ఉంటుందో, పలవరిస్తూ ఉంటుందో, ఆ విధంగా భక్తుడు కూడా పరమాత్మను నిరంతరం ఆ విధంగానే ప్రేమిస్తూ కలవరిస్తూ ప్రేమలో పడిపోయి ఉంటాడు. ఇది పరమ భక్తుని యొక్క లక్షణము. ఇది ప్రేమాద్వైత స్థితి, ఇది రసాద్వైత స్థితి అని నారద మహర్షి వారు ఇక్కడ ఆరవ నారద భక్తి సూత్రంలో చెబుతూ ఉన్నారు. ఏడవ నారద భక్తి సూత్రం గురించి తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.